హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మంది క్రెడిట్ కార్డు వాడతాం. షాపింగ్, బిల్స్, ఎమర్జెన్సీస్ ఎక్కడైనా స్వైప్ చేస్తాం. కానీ ఒక చిన్న మిస్టేక్ వల్ల మీ సిబిల్ స్కోర్ అనేది డౌన్ అయిపోతుంది. స్కోర్ డౌన్ అవగానే ఫ్యూచర్లో personal loan, car loan, home loan ఏది అప్రూవ్ కాకపోవచ్చు. క్రెడిట్ కార్డ్ అంటే కొనుగోలు చేయడం మాత్రమే కాదు, క్రెడిట్ కార్డ్ అంటే రిపోర్ట్ కార్డ్ అనమాట. మీ యూసేజ్ని, మీ బిహేవియర్ని, మీరు ఎలా రీపే చేస్తున్నారో ఇవన్నీ బ్యాంక్ ప్రతి నెల సిబిల్కి రిపోర్ట్ చేస్తుంది. అందులో మెయిన్ రోల్ ప్లే చేసే డే మీరు అనుకున్న డ్యూ డేట్ కాదు, statement date. Statement date meaning అర్థం చేసుకుంటే మీ స్కోర్ మీద మీకు ఫుల్ కంట్రోల్ అనేది వస్తుందన్నమాట. సో స్టేట్మెంట్ డేట్ అంటే అసలు ఏంటి? ప్రతి క్రెడిట్ కార్డుకి రెండు ముఖ్యమైన డేట్స్ అయితే ఉంటాయి. అందులో ఒకటి స్టేట్మెంట్ డేట్, బ్యాంక్ మీ యూసేజ్ని క్యాలిక్యులేట్ చేసి సిబిల్కి రిపోర్ట్ చేసే రోజు అనమాట. And number 2, due date. మీరు పే చేయాల్సిన చివరి రోజు. చాలా మంది డ్యూ డేట్కి పేమెంట్ చేస్తారు, టైం ఉందిగా అనుకుంటారు. కానీ బ్యాంక్ సిబిల్కి రిపోర్ట్ చేసే రోజు డ్యూ డేట్ కాదు, స్టేట్మెంట్ డేట్. అంటే బ్యాంక్ మీ యూసేజ్ని స్టేట్మెంట్ డేట్ నాడే లాక్ చేసేస్తుంది అనమాట. సో స్టేట్మెంట్ డేట్ తర్వాత పే చేస్తే ఏమవుతుంది? మీరు స్పెండింగ్ 20,000 చేశారనుకోండి, స్టేట్మెంట్ డేట్ ఉదాహరణకి 5th వచ్చేసరికి బ్యాలెన్స్ క్లియర్ చేయకపోతే బ్యాంక్ సిబిల్కి రిపోర్ట్ చేస్తుంది, యూజర్ అవుట్ స్టాండింగ్ ఉంది, యూసేజ్ ఎక్కువగా ఉందని చెప్పేసి యూటిలైజేషన్ ఎక్కువగా చూపబడుతుంది. దానివల్ల మీ క్రెడిట్ స్కోర్ అనేది డౌన్ అయిపోతుంది అనమాట. స్టేట్మెంట్ డేట్కి ముందే పే చేస్తే ఏంటి అడ్వాంటేజ్? ఇది యాక్చువల్ మ్యాజిక్ అనమాట. మీ యూసేజ్ 20,000 ఉన్నా మీరు స్టేట్మెంట్ డేట్కి 2 డేస్ ముందే పే చేస్తే బ్యాంక్ యూసేజ్ని లోగా రిపోర్ట్ చేస్తుంది. స్కోర్ జంప్ అవుతుంది, +20, +40, +50 ఇలా పెరుగుతుంది అనమాట మీ యొక్క క్రెడిట్ స్కోర్ అనేది. సో ఫర్ ఎగ్జాంపుల్, మీరు కార్డ్ లిమిట్ 50,000 ఉందనుకోండి, మీది మంత్లీ స్పెండింగ్ 25,000 చేశారు. స్టేట్మెంట్ డేట్ 5th వచ్చింది, డ్యూ డేట్ 20th వచ్చింది. చాలా మంది డ్యూ డేట్ అయినా 20th pay చేస్తారు. కానీ బ్యాంక్ 5thన యూసేజ్ 25,000 రిపోర్ట్ చేస్తుంది, యూటిలైజేషన్ 50%, స్కోర్ డౌన్ అయిపోతుంది అనమాట. థర్డ్ లేదా ఫోర్త్కి 20,000, 25,000 పే చేశారు అనుకోండి, బ్యాంక్ రిపోర్టు యూసేజ్ 0 to 10% చూపిస్తుంది. దానివల్ల స్కోర్ అనేది అప్ అవుతుంది. అందుకే ఈ ట్రిక్ వాడే వాళ్ళ స్కోర్ ఎప్పుడు నీల రంగులో పైకి మాత్రమే ఉంటుంది. సో ఎప్పుడు స్టేట్మెంట్ డేట్ అనేది గుర్తుపెట్టుకోండి. And minimum payment trap. Minimum payment అంటే సేఫ్టీ కాదు, అది బిగ్గెస్ట్ ట్రాప్. మినిమం పే చేస్తే ఏమవుతుందంటే ఇంట్రెస్ట్, GST, late fee, డెప్ట్ ట్రాప్ ఇవి స్లోగా చేరుతూ లైఫ్నే మెస్ చేస్తాయి. స్కోర్ కూడా డౌన్ అవుతుంది, బ్యాంక్ మీపై నమ్మకం పోతుంది అనమాట. అండ్ ఇంకొకటి 30% utilization rule. Credit card లిమిట్లో 30% కన్నా ఎక్కువ వాడొద్దు. 1 lakh limit ఉంటే 30,000 వరకు యూసేజ్ సేఫ్ అనమాట. ఇది ఫాలో చేస్తే స్కోర్ ఆటోమేటికల్గా హెల్తీగా ఉంటుంది. And multiple card strategy.
ఇది చాలా మందికి అన్నం తెలియదు. ఒక కార్డులో లిమిట్ తక్కువగా ఉంటే యూటిలైజేషన్ ఎక్కువ అవుతుంది. కానీ రెండు లేదా మూడు కార్డ్స్ ఉంటే యూసేజ్ స్ప్లిట్ అవుతుంది. బ్యాంక్కి యూసేజ్ లెస్గా అనిపిస్తుంది. మీ స్కోర్ అనేది సేఫ్గా ఉంటుంది. కానీ ఒక కండిషను, టైంకి పేమెంట్ చేయాలి, స్టేట్మెంట్ డేట్ ఫాలో చేయాలి. అప్పుడు మాత్రమే మీకు అడ్వాంటేజ్ అవుతుంది స్కోర్ అనేది పెరగడానికి. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మీరు ఇప్పుడు క్రెడిట్ కార్డ్ని ఎలా వాడాలో, స్టేట్మెంట్ డేట్ ఎందుకు ఇంపార్టెంట్, స్కోర్ ఎలా పెంచాలో పూర్తిగా అర్థమైందని నమ్ముతున్నాను. ఇక్కడ నుంచి ఇది మీరు ఫాలో చేస్తే 2-3 వారాల్లో మీ సిబిల్ స్కోర్ అనేది చాలా బాగా పెరుగుతుంది అనమాట. సో వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.